ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా రిటైర్ అయిపోయి జీవితాన్ని ఎంజాయ్ చేయాలనే కాన్సెప్ట్ విదేశాల్లోనే కాదు, ఇప్పుడిప్పుడే మన దగ్గర కూడా యువత అడుగులు వేస్తోంది. ఎర్లీగా రిటైర్ అవ్వాలంటే ఏం చేయాలో ఇవాళ పార్ట్ టూలో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మీరు ఇదివరకే పార్ట్ వన్ వీడియో చూడకపోతే గనక ముందుగా పార్ట్ వన్ వీడియో చూసి ఆ తర్వాత ఈ వీడియోను చూడండి. పన్నుల భారం పడకుండా చూసుకోవటం. సంపాదించడం ఒక ఎత్తు అయితే పన్నుల భారం పడకుండా చూసుకోవటం అంతకు మించిన ఎత్తు. అందుకే ఎప్పటికప్పుడు నిపుణులను సంప్రదిస్తూ ట్యాక్స్ నుంచి మినహాయింపు పొందే ఏ ఒక్క అవకాశాన్ని వదులుకోకూడదు. బేరం ఆడటంలో తప్పేం లేదు. కొందరు చిన్న వాటికి బేరం ఆడుతూ ఉంటారు, మరికొందరేమో దాన్ని నామోషిగా భావిస్తూ ఉంటారు. కానీ అది సరైంది కాదు. మన చేతి నుంచి డబ్బు ఇచ్చే అంశం ఏదైనా సాధ్యమైనంత వరకు బేరం ఆడితేనే ఎంతో కొంత మిగుల్చుకోవచ్చు. పక్కనోళ్ళు ఏమనుకుంటారో ఏమోననే బిడియాన్ని వదిలితేనే మన లక్ష్యాన్ని గడువుకు ముందే చేరుకోగలం. కొత్త నైపుణ్యాలు నేర్చుకోవటం. నిత్యం ఏదో ఒక కొత్త అంశం నేర్చుకునే ప్రయత్నం చేస్తూ ఉండాలి. మార్కెట్కు అనుగుణంగా కొత్త నైపుణ్యాలు నేర్చుకోవటం, ఉన్నదానికి మెరుగులు దిద్దుకోవటం చేస్తూనే ఉండాలి. అదనపు ఆదాయంపై దృష్టి సారించాలి. కాలానుగుణంగా ఆర్థిక ప్రణాళికలో వస్తున్న మార్పులను గమనిస్తూ అందుకు తగినట్లు మన వ్యూహాలు అమలు చేయాలి. ధనవంతులు కావడం అనేది పూర్తిగా అదృష్టంపై ఆధారపడి ఉంటుందని చాలామంది యువత భావన. ముందు అందులో నుంచి బయటకు రండి. ఆర్థిక అలవాట్లే సంపద సృష్టికి సోపానాలని గుర్తించండి. అనుకున్న దానికంటే ముందే కోటీశ్వరులు కావచ్చు. early retirement తీసుకుని నచ్చినట్లు హాయిగా బతకొచ్చు. చూశారు కదా, ఎర్లీగా రిటైర్ అవ్వాలంటే ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఆర్థిక క్రమశిక్షణ ఏ విధంగా ఉండాలో తెలుసుకున్నాం కదా. వీడియోలోని ముఖ్యమైన పాయింట్ అని మరొక్కసారి తెలుసుకుందాం. ఎర్లీగా రిటైర్ అవ్వాలంటే సరైన నిర్ణయాలు తీసుకోవాలి, ఆర్థిక క్రమశిక్షణ ఉండాలి, ఖచ్చితమైన ప్రణాళిక ఉండాలి. పొదుపుకు పక్కన పెట్టిన తర్వాతే ఖర్చులకి వాడుకోవాలి. బడ్జెట్కు కట్టుబడి ఉండాలి. త్వరగా క్రమం తప్పకుండా investment చేయాలి. అప్పుల జోలికి పోకూడదు. తక్కువలోనే జీవించడం అలవాటు చేసుకోవాలి. అత్యవసర నిధిని తప్పకుండా సమకూర్చుకోవాలి. పన్నుల భారం పడకుండా జాగ్రత్త పడాలి. బేరమాడటంలో ఎలాంటి తప్పు లేదు. కొత్త నైపుణ్యాలు నేర్చుకోవాల్సిందే. చూశారు కదా, ఇది ఇవాల్టి వీడియో. ఎర్లీగా రిటైర్మెంట్ అవ్వాలి అని మీరు ఆలోచిస్తున్నారా? మీకు ఈ వీడియో ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. T V twenty one the better choice. మరొక చక్కటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.